దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలమంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు దేవుడు మనకి దయచేస్తున్నాడు. ఆయన నామమునకే మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు. మహోన్నతుడ మహాగణుడ, మీకు వందనాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మీ పాదాల చెంతకు వచ్చాం, మమ్మల్ని దీవించండి, ఆశ్రయించండి ప్రభువా. మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా అయా మీరు అనేకమైన విషయాలు ప్రభువా మాకు తెలియజేస్తుండగా ప్రభువా, నా తండ్రి నా ప్రభువా మీకు స్తోత్రాలు. మీరు మహిమ పొందండి. జ్ఞానం లేని వారమయ్యా, అయా దేవుని జ్ఞానం లేని వారమయ్యా, మమ్మల్ని దయతో జ్ఞాపకం చేసుకోండి. అయ్యా వాక్యాన్ని ఎందరైతే వింటున్నారో ప్రభువా వారందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే చూస్తున్నారు ప్రభువా వారందరూ జ్ఞాపకం చేసుకుని ప్రభువా వారిని కూడా దీవించండి, ఆశ్రయించండి. మమ్మల్ని మా కుటుంబాల సేవను పరిచయం అన్నిటి కూడా దీవించండి, ఆశ్రయించండి. అయా వాక్యమైన దేవా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి కృపదయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రతిరోజు కూడా జరుగుతున్న ఈ పరిచర్యలో దేవుడు అనేక విషయాలు మనకు తెలియజేస్తున్నాడు. ఆయన జ్ఞానంతో మనల్ని నింపుతా ఉన్నాడు. నిన్నటి దినాన మనం చూసాం, ఇస్సాకు జరిగిన వివాహ విషయంలో, ఇస్సాకు జరిగిన వివాహ విషయంలో దేవుడు తన జోక్యం చేసుకొని తానే వివాహాన్ని జరిగించి అబ్రహాం చెప్పిన రీతిగానే తన స్వజనులలోకి వెళ్ళి ఆమెను తీసుకొని వచ్చారు. అబ్రహాం చెప్తున్నాడు ఇస్సాక్కి, ఎలియాజరుకి చెప్తున్నాడు, అయ్యా ఆ కుమార్తెను తీసుకురావడానికి నేను వెళ్తాను, ఆ కుమార్తె రాను అంటే నీ కుమారుని అక్కడికి పంపిస్తావా, నీ కుమారుని అక్కడికి పంపిస్తావా అన్నప్పుడు అలా వెళ్ళకూడదు సుమి. ఆ మాట ఎంత ప్రాముఖ్యమైందో. నిజమే, దేవుని చిత్తానికి మనం లోబడాలి తప్ప మన చిత్తమే దేవుని చిత్తమని ముందుకి వెళ్ళకూడదు. అది చాలా ప్రమాదకరం. దేవుని యొక్క ఉద్దేశ ప్రకారం మన జీవితాన్ని కొనసాగించినట్లే మన జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. అలాగే ఎలియాజర్ కూడా అంతే ప్రార్థనాపూర్వకంగా వెళ్ళాడు. అదేవిధంగా ఆ బావి దగ్గర నిలబడ్డాడు. రిబ్కా వచ్చింది. దేవుడు ప్రార్థన చేసుకుంటూ అన్నాడు, ఎవరైతే నీళ్లు పోసి నన్ను తాగమని నా ఒంటెలకు కూడా నీళ్లు తాగమని ఎవరైతే పోస్తారో వారే నా యజమాని కుమారుడికి భార్యగా అయిద్దని చెప్పేసి తను అనుకున్నాడు. నిజమే, ఆ మాట చాలా. మనం దేవుని సంఘానికి వెళ్తున్నప్పుడు, దేవుని సన్నిధికి వెళ్తున్నప్పుడు మన పనులు మనం చూసుకోవడమే కాదు, మన పనులు మనం చూసుకోవాలి, మన కుటుంబ బాధ్యత మనం నెరవేర్చాలి. అలాగే సంఘములోనూ దేవుని పరిచర్యలోనూ మనం పాలిభాగస్తులుగా ఉంటూ మనం పని చేసుకోవాలి. అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అలాగే రిబ్కా చేసింది, రిబ్కా అలాగే ఇస్సాకు తన భార్యగా తీసుకుని వచ్చి వివాహం జరిగించాడు. మన దేవుడు ఎత్తబడే సంఘములో ఉండాలి అన్నా, వరుడైన యేసుక్రీస్తు వస్తున్నప్పుడు ఎదుర్కొనే వధువుగా ఉండాలి అన్నా ముందు మన పనులు కాదు కానీ దేవుని పనులు చేసేవారుగానే ఉండాలి. ఈ విషయాలు చాలా చాలా ప్రాముఖ్యమైనవి. అయితే ఇక్కడ ఈరోజు ఇరవై ఐదో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇరవై అధ్యాయంలో మనం చూసినట్లయితే అబ్రహాము మృతి పొందుతాడు. అబ్రహాము మృతి పొందిన తర్వాత ఇస్సాకు ఇష్మాయేలు ఇద్దరు వచ్చి ఆయన్ని ఏ పొలంలో అయితే ఆయన కొన్నారో అదే మక్పేలా గుహలో ఆయన పాతిపెట్టారు. వాళ్ళ వంశావళి వీళ్ళ వంశావళి రెండు కూడా అందులో ఉన్నాయి. ఇస్సాక్కి మ్యారేజ్ అయిన తర్వాత ఇరవై సంవత్సరాల వరకు కూడా పిల్లలు లేరు. దేవుడు ప్రార్థన చేశాడు. రిబ్కా గర్భవతి అయింది. అక్కడ గర్భవతి అయినప్పుడు ఆమెకి గర్భంలో ఇద్దరు కమల పిల్లలు ఉన్నారు. దేవుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆమెతో చెప్తున్నాడు కదా, పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు అని దేవుడు ముందుగానే చెప్పి ఆమెకి గర్భాన్ని దేవుడు దయచేశాడు. అలాగే కడుపులో రెండు జనాలు వస్తున్నారని చెప్పి దేవుడు చెప్పాడు. చెప్పిన రీతిగానే అక్కడ జరిగింది. ఇక్కడ నేర్చుకోవాల్సిన పాఠం నేర్చుకోవాల్సిన పాఠం ఎవరు జ్యేష్ఠుడు, ఎవరు జ్యేష్ఠుడు? పెద్దవాడు చిన్నవాడికి దాసుడు అవుతాడంటే చిన్నవాడా పెద్దోడు, పెద్దవాడా పెద్దోడు? ఇక్కడ మనం చూస్తే పెద్దోడు వచ్చి చిన్నవాడి మాట వింటాడంట. చిన్నవాడు ఏం చెప్తే అది చేస్తాడు. చిన్నవాడు ఎందుకు చెప్తే చేస్తాడు అంటే చిన్నవాడు పెద్దవాడిగా అవుతున్నాడు. అంటే దేవుని ఉద్దేశంలో దేవుని ఉద్దేశంలో దేవుని చిత్తంలో ఎవరున్నారు అంటే చిన్నవాడు ఉన్నాడు. ఎవరు జ్యేష్ఠుడు? ఎవరు జ్యేష్ఠుడు? ఎవరు జ్యేష్ఠుడు అంటే అక్కడ ఇస్సాకు జ్యేష్ఠుడు. అక్కడ ఏశావు జ్యేష్ఠుడు కాదు, యాకోబు జ్యేష్ఠుడు. ఇస్మాయిలు జ్యేష్ఠుడు కాదు, ఇస్సాకు జ్యేష్ఠుడు. ఇక్కడ ఏశావు జ్యేష్ఠుడు కాదు, యాకోబు జ్యేష్ఠుడు. అలాగే మొదటి ఆదాము జ్యేష్ఠుడా కడపటి ఆదాము జ్యేష్ఠుడా అంటే కడపటి ఆదామే జ్యేష్ఠుడు. ఎందుకంటే జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన ఉన్నవాడు. ఇష్మాయిల్ దగ్గర ఎందుకు ఇస్సాకు జ్యేష్ఠుడు అంటే దేవుడు వాగ్దానం చేసి ఇస్తానంద ముందు ఇస్సాకునే, ఇష్మాయిల్ కాదు. ఇష్మాయిల్ ఇస్తానని దేవుడు చెప్పలేదు, కానీ ఇస్సాకుని ఇస్తానని దేవుడు చెప్పాడు. వాగ్దాన రీతిగా, వాగ్దాన క్రమంగా దేవుడు దేవుడు తన మనస్సులో ఉన్నవాడు జ్యేష్ఠుడు. దేవుడు ఉద్దేశమే అది ప్రధానం, అది ముఖ్యం. ఆ వాక్య ప్రకారంగానే సమస్తము కూడా జరిగించడానికి సిద్ధంగా ఉన్న ఆ దేవుడు ఇక్కడ మనం చూసినట్లయితే చూడండి, వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం ఒకసారి. అబ్రహాము మరలా ఒక స్త్రీని వివాహం చేసుకొనెను. ఆమె పేరు కెతూరా. ఆమె అతనికి జిమ్రాను, యొక్షాను, మెదాను, మిద్యాను, ఇష్బాకు, షువాహు అనువారిని కనెను. యొక్షాను, షేబాను, దేదానును కనెను. అమోరీయుల, అష్షూరీయులు, బేతూలీయులు, లేవీయులు అనువారు ఈ దేదాను సంతతి వారు. ఎఫ్ ఎయిఫా, ఎఫేరు, హనోకు, the Abida, ఎల్దాయి అనువారు ఈ మిద్యాను సంతతి వారు. వీరందరూ కెతూరా సంతతి వారు. అబ్రాము తనకు కలిగిన యావత్తు ఇస్సాక్కి ఇచ్చెను. అబ్రాము తన ఉపపత్నుల కుమారులను కుమారులకు బహుమానములు ఇచ్చి తాను సజీవుడై ఉండగానే తన కుమారుడగు ఇస్సాకు నొద్ద నుండి తూర్పు తట్టుకు తూర్పు దేశమునకు వారిని పంపివేసెను. అబ్రాము బ్రతికిన సంవత్సరములు నూట డెబ్బది ఐదు. అబ్రాము నిండు వృద్ధాప్యమందు వృద్ధాప్యమునకు వచ్చిన వాడే మంచి ముసలితనమందు ప్రాణం విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. హిత్తీయుడైన సోహారు కుమారుడుగు ఎఫ్రోను పొలమందలి మక్పేలా గుహలో తన కుమారులకు ఇస్సాకు, ఇష్మాయేలులు అతనిని పాతిపెట్టిరి. అది మమ్రే ఎదుటనున్నది. అబ్రాము హేతు కుమారుల యొద్ద కొనిన పొలములోని అబ్రామును అతని భార్య అయిన శారాయిని పాతిపెట్టబడిరి. అబ్రాము మృతి పొందిన తరువాత దేవుడు అతని కుమారుడగు ఇస్సాకును ఆశీర్వదించెను. అప్పుడు ఇస్సాకు బెయేర్ లహారోయి దగ్గర కాపురముండెను. ఈ పదకొండు వచనాల్లో కూడా అబ్రహాము యొక్క జీవిత ముగింపు గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. నిజంగానే అబ్రహాము తన జీవితకాలం అంతా కూడా దేవునితో ఎలా నడిచాడో, దేవునితో ఎలా సహవాసం కలిగి ఉన్నాడో, అతనితో ఉన్నవారు కూడా ఎంత భయభక్తులు కలిగేలాగా ఉన్నారో, దేవుని పనిలో కానీ దేవుని యొక్క అన్ని విషయాల్లో కూడా దేవునికి నమ్మకంగా ఉండి ఆయన తన కాలాన్ని ముగించాడు. ఆ తర్వాత ఇస్సాకుని ఆశీర్వదించాడంటే దేవుడు ఇస్సాకుని ఆశ్రయించాడు. పన్నెండో అధ్యాయంలో దేవుడు పిలిచాడు. పదమూడో అధ్యాయంలో లోతు వాళ్ళు విడిపోయారు. పద్నాలుగో అధ్యాయంలో లోతు వాళ్ళ మధ్యలో వివాదం జరిగినప్పుడు సొదొమ గొమొర్రా వారి యుద్ధానికి వెళ్ళి వారు తీసుకొని వచ్చాడు. పదిహేనో అధ్యాయంలో దేవుడు వాగ్దానం చేసిన ఆ వాగ్దానం ఎలా నెరవేరిద్దో దాన్ని ఆయనకి దర్శన రూపంలో చూపించాడు. ఇలా ప్రతి అధ్యాయంలో కూడా దేవుడు తనతో చేసిన ప్రతిదాన్ని కూడా పదహారు పదిహేడు లోతు యొక్క వ్యక్తిత్వం, పంతొమ్మిది అధ్యాయంలో తన జీవితాన్ని మరలా కట్టుకునే విధానం, నిందారహితుడై దేవుని సందులో ఉన్నది. ఎన్ని అధ్యాయాలు కూడా దేవుడు దాదాపుగా పన్నెండు అధ్యాయాలు అబ్రహాం గురించి రాయించాడు. అబ్రహాం యొక్క దేవుడు చెప్తాడు, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను. ఆ సాక్ష్యాన్ని ఆయన పొందుకున్నాడు. ఆ సాక్ష్యాన్ని ఆయన పొందుకున్నాడు. ఇక్కడ ఇస్సాకుని ఆశీర్వదిస్తున్నాడు. ఆశీర్వదించిన తర్వాత తర్వాత మనం చూద్దాం. చూడు సరే, ఐగుప్తురాలను శారా దాసియునైన హాగరు అబ్రహామునకు కనిన అబ్రహాము కుమారుడు ఇష్మాయేలును వంశావళిదే. ఇష్మాయేలు జ్యేష్ఠ కుమారుడైన నెబాయోతు, కేదారు, అద్మాయేలు, మిబ్బాము, మిబ్సాము, మిష్మాదుమా, మస్సా, హాదరు, తేమా, యతూరు, నాఫిషు, కేదే కేదేమా. ఇవి వారి వారి వంశావళుల ప్రకారం వారి వారి పేర్ల చొప్పున ఇష్మాయేలు కుమారుల యొక్క పేర్లు. వారి వారి గ్రామముల్లోనూ వారి వారి కోటల్లోనూ ఇష్మాయేలు కుమారులు వీరే. వారి పేర్లు ఇవే. వారి వారి జనముల ప్రకారం వారు పన్నెండుగురు రాజులు. ఇష్మాయేలు బ్రతికిన సంవత్సరములు నూట ముప్పది ఏడు. అప్పుడు అతడు ప్రాణం విడిచి మృతి పొందెను, తన పితరుల యొద్దకు చేర్చబడెను. వారు అష్షూరునకు వెళ్ళు మార్గమున హవీలా మొదలుకొని ఐగుప్తు ఎదుటనున్న షూరు వరకు నివసించువారు. అతడు తన సహోదరులందరి ఎదుట నివాసం ఏర్పరచుకొనెను. పంతొమ్మిదవ వచనంలో అబ్రహాము కుమారుడు ఇస్సాకు వంశావళి ఇదే. అబ్రహాము ఇస్సాకును కనెను. ఇస్సాకు పద్దనారాములో నివసించు సిరియావాడైన బెతూయేలు కుమార్తె అయిన సిరియావాడైన లాబాను సహోదరి అయిన రిబ్కాను పెళ్లి చేసుకున్నప్పుడు నలభై సంవత్సరముల వాడు. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. ఆమె గర్భములో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడిరి గనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడుగగా, అప్పుడు ఎప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను, రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకంగా వచ్చును. ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడు అగును అనెను. ఆమె ప్రసూతి కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కవలవారు ఉండిరి. మొదటివాడు ఎర్రనివాడు బయటికి వచ్చెను. అతని ఒళ్ళంతా రోమము వస్త్రములు ఉండెను గనుక అతనికి ఏశావు అని పేరు పెట్టిరి. తరువాత అతని సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడిమను పట్టుకొని ఉండెను గనుక అతనికి యాకోబు అను పేరు పెట్టబ పెట్టబడెను. ఆమె వారిని కనినప్పుడు ఇస్సాకు అరవది ఏడేండ్లు అరవది ఏడేండ్ల వాడు. ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుటయందు నేర్పరియై అరణ్యవాసిగా ఉండెను. యాకోబు సాధువై గుడారంలో నివసించుండెను. ఇస్సాకు ఏశావు తెచ్చిన వేటమాంసం తినుచుండెను గనుక అతన్ని ప్రేమించెను. రిబ్కా యాకోబును ప్రేమించెను. ఒకనాడు యాకోబు కలగూర వంటకం వండుకొనుచుండగా ఏశావు అలసినవాడై పొలములో నుండి వచ్చి, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టమని అడిగాను. అందుచేత అతని పేరు ఎదోము అనబడెను. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడుగగా ఏశావు, నేను చావబోచున్నాను గదా, జ్యేష్ఠత్వము నాకెందుకు అనెను. యాకోబు నేడు నాతో ప్రమాణము చేయమనెను. అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకిచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. హల్లెలూయా. ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. యాకోబు జ్యేష్ఠత్వమును ఆశించెను. ఎప్పటి నుండి ఆశించాడు అంటే, ఎప్పటి నుండి ఆశించాడు? తల్లి గర్భములో తల్లి గర్భములో ఉన్నప్పటి నుండి కూడా అతని ఆశ, నేను జ్యేష్ఠుడిగా ఉండాలి, జ్యేష్ఠుల సంఘములో ఉండాలి, జ్యేష్ఠుడిగా ఉండాలి, జ్యేష్ఠుల సంఘంలో నేను ఉండాలి అని చెప్పేసి పెద్దవాడిగా అసలు ఆ కోరిక, పెద్దవాడైతే ఏంటి చిన్నవాడైతే ఏంటి, ఆ కోరిక ఆయనలో కలిగిన ఆ విధానాన్ని చూసినప్పుడు, అతని మనస్సును చూసినప్పుడు, ఎన్న వాళ్ళిద్దరు కమల పిల్లలండి. కమల పిల్లలు అంటే ఎంత టైం ఉంటుంది?
కవల పిల్లలంటే ఎన్ని ఎన్ని సెకన్ల తేడా ఉంటుంది, ఎన్ని నిమిషాల తేడా ఉంటుంది. అయినప్పటికీ కూడా నేను పెద్దవాడిగా ఉండాలి, నేను జ్యేష్ఠుడిగా ఉండాలి, తన ఆశ దేవుడు మనసులో పెట్టింది. అది తన కోరికంతా కూడా సిద్ధం చేసుకోవడానికి ఆయన అడుగుతున్నాడు కదా, నీ జ్యేష్ఠత్వ హక్కుని నాకు ఇస్తావా? దేనికోసం? చిక్కుడుకాయల కూర కోసం, ఎర్రెర్రగా వండిన చిక్కుడుకాయల కూర కోసం జ్యేష్ఠత్వ హక్కు నాకు ఇస్తావా అని అడుగుతున్నాడు. ఈ రెండు జనాలు, రెండు జనపదాలు ఆమె గర్భంలో వచ్చిన ఒక జనమేమో ఒక జనమేమో తిండి కోసమే బ్రతికేవాళ్ళు. కోటి విద్యలు కూడా కూటి కొరకే అంటారు కదా, ఈ కూటి కొరకే బ్రతికేవారి జనం ఒక జనం. దేవుని కోసం, దేవుని యొక్క జ్యేష్ఠుల సంఘంలో చేరడం కోసం ఆత్మీయంగా ఉండే జనం ఇంకో జనం. ఆ జనము యాకోబు సంతతిలో నుండి వచ్చినవారు. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందామా అని శరీరానుసారంగా ఆలోచించేవారు, శరీరసారంగా ఉండేవాళ్ళు ఎదోము సంతతి వారు. ఎదోము అంటున్నాడు కదా, ఇప్పుడు నేను చచ్చిపోతున్నా, నా ప్రాణం పోతుంది, ఈ జ్యేష్ఠత్వ హక్కు నాకెందుకు? జ్యేష్ఠ హక్కు ఎవరిచ్చారు? అది నువ్వు కొనుక్కున్నావా? నువ్వు తీసుకున్నావా? నువ్వు సంపాదించావా? అది ఎవరిచ్చారు? పరమదేవుడు, గొప్ప దేవుడు, మహోన్నతుడు, మహనీయుడు, నిన్ను చూచి నిన్ను సృష్టించిన సృష్టికర్త నీకు అవకాశాన్ని ఇచ్చాడు. ఆ అవకాశాన్ని నువ్వేం చేస్తున్నావు? నిన్ను దేవుని సన్నిధికి నడిపించేది నిన్ను జ్యేష్ఠుడిగా చేయడం కోసం. నిన్ను దేవుని సన్నిధికి నడిపించి దేవుడి సంఘంలో ఒక ప్రత్యేకమైన పాత్రగా నిన్ను సరిచేసేది దేవుడు ఎందుకోసం అంటే నిన్ను జ్యేష్ఠుల సంఘంలో చేర్చడం కోసం. లోకంలో ఆశీర్వాదం కాదు, లోకంలో విధానం కాదు, లోకంలో ఉండే వాటి వేటి కోసం కూడా కాదు. కానీ యాకోబుకున్న ఆశ లోకం మీద లేదు. ఏశావు లోకం మీదే ఉంది. ఎందుకంటే వేటాడడానికి వెళ్ళేవాడు, అడవిలోకి వెళ్ళేవాడు, లోకాన్ని చూసేవాడు. యాకోబు తన ఇంట్లో ఉండేవాడు, తన తల్లి పక్కనే ఉండి ఇంట్లో పని చూసుకునేవాడు. అయినా సరే ఏదేమైనా కానీ తన మనస్సు, తన ఆశ, తన కోరిక, తన విధానం అంతా కూడా జ్యేష్ఠుడిగా ఉండాలి. తల్లి గర్భంలో ఉండి వచ్చేటప్పుడే దేవుడి నిర్ణయం కూడా దేవుని నిర్ణయం కూడా అటువంటిదే. ఒక జనపదం కంటే రెండో జనపదం, అలాగే పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతాడు. దేవుడు ముందు చెప్తున్నప్పుడు కొన్ని కొన్ని హెచ్చరికలు చేసినప్పుడు మనం చాలా సరి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, మనం చాలా సరిదిద్దుకోవాల్సిన అవసరం చాలా ఉంటుంది.
మాట్లాడే దేవుడు ఆయన, మనల్ని సరిచేసే దేవుడు, మన హెచ్చరిక చేసే దేవుడు. ఆయన విడువని వాడు, ఎడబాయని వాడు. అంత గొప్ప దేవుడు ముందుగానే మనకు తెలియజేస్తున్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలంటే అంత జాగ్రత్తగా మనం ఉండాలి. ఆ జాగ్రత్త మనకు చాలా అవసరం. యాకోబు ఎంత అయితే జ్యేష్ఠుడంట, దేవుని చిత్తంలో అది జ్యేష్ఠుడు. ఇస్సాకు జ్యేష్ఠుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జ్యేష్ఠుడు. మన చూపుల వెలుచూపుతో చూస్తే వెలుచూపుతో చూస్తే వాళ్ళు చిన్నవారుగానే కనపడతారు. వాళ్ళు ముగ్గురు కూడా దేవుని చిత్తంలో ఉన్నవారే, దేవుని ఉద్దేశంలో ఉన్నవారే, దేవుని ఆత్మచేత నడిపించబడుతున్న వారే, దేవుని జ్ఞానంతో వాళ్ళు నింపబడిన వారే, దేవుని యొక్క ఉద్దేశంలో వాళ్ళు ఉన్నవారే. చూడొకసారి మన వాక్యంలో మనం చూసినట్లయితే పేతురు రాసిన పత్రికలో పేతురు రాసిన పత్రిక పేతురు రాసిన పత్రికలో ఒకటో అధ్యాయంలో అందులో ఉంది కదా. పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో, ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడెను, కానీ తను మృతుల నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబడెను. కాగా మీ విశ్వాసమును నిరీక్షణయు దేవుని యందు ఉంచబడి ఉన్నవి. ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడ్డాడు. భూమి ఆకాశాలు సృజించబడక మునిపే ఆయన ఉన్నాడు. సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో కూడా చాలా చక్కగా పర్వతములు సృజించక ముందు ఉన్నవాడు నేనే, కొండలు మెట్టలు చేయకముందు ఉన్నవాడిని నేనే, సముద్రపుకు ఎల్లలు వేయబడినప్పుడు ఉన్నవాడిని నేనే. అంత గొప్ప దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు వారు. ఈ రెండు వేల సంవత్సరాలు వచ్చిన వాడేమీ కాదు. తెలియక మనం మాట్లాడుకునే మాటలో, మిడిమిడి జ్ఞానంతో మనం మాట్లాడుకునే ఆ మాటలో ఆయన జ్యేష్ఠుడు. ఆ జ్యేష్ఠుల సంఘంలో మనం చేర్చడం కోసం, జ్యేష్ఠుల సంఘంలో మనం చేర్చడం కోసం వచ్చిన ఆ ఆది దేవుడు. యాకోబు జ్యేష్ఠుడు. ఎలా జ్యేష్ఠుడు అంటే ఆ జ్యేష్ఠత్వం మీద ఆశ, ఆ జ్యేష్ఠుల సంఘంలో ఉండాలనే ఆశ, ఆ జ్యేష్ఠుల సంఘంలో ఆశ మరి నీకెంత ఉంది? ఆ పరమదేవుడి దగ్గర ఉండాలన్న ఆశ నీకెంత ఉంది? ఈ రోజైనా లోకం విడిచి వెళ్ళాల్సిందే. భూమి శాశ్వతంగా ఉండడానికి ఏమీ లేదు.
ఏ రోజైనా విడిచి వెళ్ళాల్సింది. ఎక్కడికి వెళ్తావు? నేను చచ్చిపోతాను అంటున్నాడు ఏశావు. ఆ చిక్కుడుకాయల కూర తిని నేను చనిపోతాను అంటున్నాడు. చనిపోయి ఎక్కడ పోతాడు? ఆయనకి ఏ ఆశ ఉంది? ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా? అవన్నీ ఎక్కడికి తీసుకుని వెళ్తాయి? నాశనానికే తప్ప. మనం చేసే దానిలో ఆలోచన లేకుండా మన జీవితం అనేది ఉండకూడదు. ప్రతి దానిలో కూడా యాకోబుని దేవుడు అంతగా ప్రేమించడానికి కూడా కారణం అదే. మన మనస్సును బట్టే, మన ఆలోచనలు బట్టే దేవుడు సహాయం చేస్తాడు. మన యొక్క క్రియలను బట్టి దేవుడు సహాయం చేస్తాడు. నీకు ఏ ఆశ కలిగి ఉంటే ఆశని బట్టి ఆశపడిన ప్రాణాన్ని ఆయన తృప్తిపరిచే దేవుడు. నా నుగుము ఇస్తానంటున్నాడు ఆయన, వెతుకు దొరుకుతానంటున్నాడు ఆయన, తట్టు తెరుస్తాను అని అంటున్నాడు. ఈ అడిగేటప్పుడు ఈజీగానే ఉంటుంది అడగడానికి. తట్టేటప్పుడు ఉంది కదా, లోపల ఎవరున్నారో తెలీదు, వస్తారో రారో తెలీదు. దాన్ని ఎదురు చూడడంలో తీసే వరకు కూడా ఎదురు చూడడంలో ఓపిక ఉంటుంది. వెతికితే దొరుకుతాడు ఆయన. వెతకడం ఎక్కడ వెతుకుతాం, ఎలా వెతుకుతాం? వెండి నాణ్యాలు పోతే ఎలా ఎతికిందో అలా ఎతకాలంట. దేవుణ్ణి ఆయన జ్ఞానాన్ని పొందుకోవడానికి నిజంగా ఏశావు యొక్క జీవితాన్ని, యాకోబు యొక్క జీవితాన్ని ఆయన తర్వాత ఏడ్చాడంట, ఏడ్చి మొత్తుకున్నాడంట. ఆ జ్యేష్ఠత్వ హక్కు పోయిన తర్వాత దేవుడు ఒక్కసారి మనకు అవకాశం ఇచ్చాడు. ఆ అవకాశం ఇచ్చినప్పుడు మనం ఎంత దేవునికి ఎంత పొందుకోవాలో అంత పొందుకుంటేనే, ఎంత ఆత్మీయంగా మనం జీవించాలో అంత ఆత్మీయంగా జీవిస్తేనే రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఈనాడే మనది, రేపు ఎక్కడ ఉంటాం కూడా మనకు తెలియదు. అటువంటిది ఉన్న ఈ జీవితంలో మనం ఎలా ఉండాలి, ఎంత నమ్మకంగా ఉండాలి, ఇచ్చిన దానిలో ఎంత సాక్ష్యం కలిగి ఉండాలి. ఒక క్రైస్తవుడిగా జీవించడం అంటే చిన్న విషయమేం కాదు. దేవుని భయభక్తులు కలిగి ప్రతి వారి దగ్గర సాక్ష్యాన్ని కాపాడుకుంటూ, నీ ఆత్మను వర్ధిల్ల చేసుకుంటూ దేవునికి ఇష్టడుగా, లోకాశీర్వాదాలు కాదు కానీ దేవునిలో ఆత్మీయ ఐశ్వర్యం పొందుకోవడం అనేది చాలా చాలా ప్రాముఖ్యం. ఎవరు జ్యేష్ఠుడు అంటే ఇక్కడ యాకోబు జ్యేష్ఠుడు, అక్కడ ఇస్సాకు జ్యేష్ఠుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు జ్యేష్ఠుడు. ఆ జ్యేష్ఠుల సంఘములో నువ్వు చేరితే నువ్వు కూడా జ్యేష్ఠుడవే. చిన్నవాడో పెద్దవాడో కాదు, జగత్తు పునాది వేయబడక మునుపు క్రీస్తులో ఉన్నవాడు నువ్వు.
ఆ జ్యేష్ఠత్వ హక్కు ఆశ ఉందా నీకు? యాకోబు లాంటి ఆశ నీకుందా? జ్యేష్ఠత్వాన్ని పొందుకోవాలనే ఆశ నీకుంటే ఈరోజే దేవుణ్ణి అడుగు. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు వందనాలయ్యా. నిజమే ప్రభువా, నా తండ్రి, నా దేవా, ఈ లోకంలో ఉన్న దానికోసం కాదు ప్రభువా, అయ్యా నా తండ్రి, మీ జ్యేష్ఠుల సంఘములో చేరి జగత్తు పునాది వేయబడక మునుపే ఉన్న మా ప్రభువా, అయా మీరు నాయనా మీ సంఘంలో అయా మీ ఆత్మతో మమ్మల్ని నింపుకొని ప్రభువా, మీలో ఐక్యపరుచుకొని ప్రభువా, ప్రతి విషయంలో కూడా మేము నాయనా మీకు సాక్షులుగా ఉండడానికి సహాయం దయచేయండి. నా తండ్రి మీకు వందనాలు, నా దేవా మీకు వందనాలు, నా ప్రభువా మీకు వందనాలు, రక్షకుడా మీకు స్తోత్రాలు ప్రభువా. మమ్మల్ని దీవించండి, ఆశ్రయించండి, సహాయం దయచేయండి ప్రభువా. అయా ఆనాడు ప్రభువా ఇస్సాకుని అయా జ్యేష్ఠుడిగా నువ్వు ఇవ్వగా ప్రభువా వారు చేసిన దాన్ని బట్టి నీ ఉద్దేశంలో ఉన్నది ఇస్సాకు ప్రభువా, నీ మనసులో ఉన్నది ప్రభువా ఇస్సాకు నాయన. మొట్టమొదటిగా అతని రూపాన్ని నువ్వు చూసుకున్నావు తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా మీకే వందనాలు. అతను పెద్దవాడు ప్రభువా, శరీర రీతిగా మేము చూస్తున్నాం కానీ ప్రభువా ఆయన ప్రభువా అయ్యా ఇష్మాయిల్ నాయన పెద్దవాడిగా కనపడుతున్నాడు. అయ్యా మేము నాయన మొదటి ఆదాము నాయన శరీరరీతిగా మేము చూస్తున్నాం కానీ నాయన కడపటి ఆదామైన మీరు నాయన జ్యేష్ఠుడు ప్రభువా. జగత్తు పునాది వేయబడక మునిపే, కొండలు పర్వతములు చేయక మునిపే, అయా సముద్రములకు ఎల్లలు వేయ వేయక మునిపే ప్రభువా నువ్వు ప్రధాన శిల్పివై నాయన ఉన్న గొప్ప దేవుడు తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభువా. అయా అటువంటి జ్యేష్ఠుడు అయినా అయా మీతోనైనా మమ్మల్ని అంటుకట్టి మాకు కూడా జ్యేష్ఠత్వ హక్కును మీరు దయచేసి మీరు మహిమ పొందమని, సన్ని తోడుగా ఉంచి నడిపించి మీరే మహిమ పొందమని వాక్యం వినుచున్న చూచున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశ్రయించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడిని కృప, పరిశుద్ధాత్మకమైన సాహసం సదాకాలం ఎల్లప్పుడూ మాకును సకల పరిశుద్ధులకును వాక్యం వినుచున్న వారందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలమ్మా.